హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది మీకు. తంబేలు చూసిన చూస్తేనే మీకు అర్థమవుతుంది అక్షంతలు ఇంట్లో ఉండవచ్చా ఉండకూడదా అనేది. అక్షంతలు ముఖ్యంగా మనకి శుభానికి వాడ వాడతాము అనేది మాత్రమే తెలుస్తుంది. అది ఎందుకు వాడతాము, అక్షంతలు ఎన్ని రకాలు అనేది ఈ ఫుల్ వీడియోలో అర్థమవుతుంది. ప్లీజ్ ఎవరు మధ్యలో డ్రాప్ కాకుండా ఫుల్ వీడియో చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఇంకోటి, కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చేయండి. మీరు చేసే ప్రతి లైకు సబ్స్క్రైబు ఎన్నో వీడియోస్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. Please watch. అక్షంతలు అన్నాం కదా, అక్షంతలు అంటే శుభాన్ని కలిగించేది అన్నమాట. అక్షంతలు మన ఇంట్లో ఉన్నాయి అంటే నిండు నూరేళ్ళు సౌభాగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటు ఉంటారు అని అర్థం అనమాట మన ఇంట్లో ఉంటే. ఇంకోటి ఏంటంటే అక్షంతులు అక్షంతులు అంటే అర్థం ఏమంటే నీటితో తడిపిన బియ్యం, క్షతములు కానివి అక్షంతులు, క్షతములు కానివి అక్షంతులు అని అర్థం. అక్షంతులుని మనం ఏ విధంగా తడుపుతాము? పసు ఆయిల్, ఆయిల్ లేదన్నా నెయ్యి, నెయ్యి లేదన్నా వాటర్, ఈ మూడిట్లో ఏదో ఒకటి కలిపి పసుపు చల్లి కలుపుతాం కదా, అవి అక్షంతులు. అక్షంతులు ఏమి మనకి శుభానికి వాడతాం అనమాట. శుభానికి వాడే అక్షంతులు ఎన్ని శుభానికి అంటే మనం పుట్టినప్పటి నుంచి ప్రతి దానికి మనము వాడతాం. నామకరణానికి, పెళ్ళిళ్ళకి, ఇంట్లో పూజలకి, అన్నిటికీ అక్షంతలుని వాడతలు అనగా నీటితో తడిపిన బియ్యం, క్షతములు కానివి అక్షంతులు. ఇంకోటి ఏంటంటే కాని భగ్నం కాని బియ్యాన్ని అక్షంతలు అని అంటారనమాట. నిండు గింజలు వలె నిండు గింజల వలె అక్షంతలు, భగ్నం కాని అక్షంతలు వాడడం వల్ల నిండు నూరేళ్ళు మీ జీవితం కూడా ఎల్లప్పుడూ భగ్నం కాకోకుండా హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనము అక్షంతలు తీసుకొని తలపై చల్లుతామన్నమాట. అది నెంబర్. బియ్యం అనేది చంద్రునికి చిరుధాన్యం, అంటే చంద్రం అనేది చంద్రుని చిరుధాన్యం, అవి ఆ చంద్రుని చిరుధాన్యం. అదే విధంగా మనస్కురుడైన చంద్రుడు విద్యుత్ ప్రవాహం బియ్యం పైన ఎక్కువ ఉంటుంది. మనకి ఆశీర్వదించే వాళ్ళ చేతుల మీదలో ఆ విద్యుత్ ప్రవాహం బియ్యంపై పడి మనకి అక్షంతలు వేసినప్పుడు ఆ విద్యుత్ ప్రవాహం మన తలపై పడుతుందన్నమాట. అంటే చంద్రునికి అంటే ఏమి, ఎప్పుడు వెలుగుతూనే ఉంటాడు కాబట్టి ఆ విద్యుత్ ప్రవాహం మనం పైన పడిన ప్రభావం విద్యుత్ మీద ఉంటుంది. అదే దీవించే వాళ్ళ చేతులు ఆ చేతులకి అక్షంతలు తీసుకుంటే అది విద్యుత్ ప్రవాహం ప్ర పనిచేసి పని దేహం కూడా విద్యుత్ ప్రవాహంలాగా ప్రవహించి అక్షంతలు వాళ్ళ చేతిలో తీసుకుంటేనే ఆ విద్యుత్ అనేది బియ్యానికి, ఒకవేళ వారిలో చర్మ వ్యాధులు కానీ ఇంకా చ స్కిన్ అలర్జీ వాళ్ళ కానీ ఉన్నప్పుడు అది చేతులకి తీసుకున్నప్పుడు అక్షంతలకి అవుతుంది కదా, ఆ విధంగా యాంటీబయాటిక్గా మనకి పసుపు వాడతాం అనమాట. బియ్యానికి యాంటీబయాటిక్గా పసుపు వాడతాం కాబట్టి అట్లా స్కిన్ అలర్జీ వాళ్ళు ఉన్న అక్షంతలు తీసుకున్నా ఏమీ కాకూడదు అనేసి ఈ అక్షంతలకి పసుపు రాస్తారు, బియ్యానికి పసుపు రాస్తారు. ఇది హిందూ సాంప్రదాయంగా ప్రతి శుభకార్యాల్లోనూ ఈ అక్షంతలు అనేది మెయిన్ పాయింట్. అక్షంతలు లేకుంటే ఏ పూజలు చేయరు, శుభకార్యాలకి అస్సలు చేయరు అనమాట. అందుకనేసే అన్నిటికీ ఏ దానికి అది ఎందుకు వాడతారు అనేది ఇదే అనమాట. చర్మవ్యాధులు ఉన్న వాళ్ళకి ఏమన్నా అవుతుందనేసి దానికి పసుపు అంటించేసి అక్షంతలుగా మార్చి దీవిస్తారు. హరిద్ర అక్షంతులు, శ్వేత అక్షంతులు అక్షంతులు రక్ష అక్షంతులు. హరిద్ర అక్షంతులు అంటే ఏంటంటే పసుపు బియ్యానికి పసుపు నీరు కలిపిన బియ్యాన్ని హరిద్ర అక్షంతులు అంటారు. ఇవి ఓన్లీ శుభకార్యాలకు మాత్రమే వాడతారు. శుభకార్యాలు అంటే తెలుసు కదా, మన ఇంట్లో పూజలకి, నామకరణాలు, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి ఈ వాటికి మాత్రం హరిద్ర అక్షంతలు వాడతారు. ఇంకోటి శ్వేత అక్షంతలు. శ్వేత అక్షంతలు అంటే ఏమీ కలపని, ఓన్లీ బియ్యాన్ని. ఇది అశుభ కార్యాలకు మాత్రమే వాడతారు. అశుభ కార్యాల కంటే తెలుసు కదా, తద్దినాలు చేసినప్పుడు, ఎవరైనా చనిపోయినప్పుడు దినాలు చేసేటప్పుడు ఇవి వాడేదాన్ని శ్వేత అక్షంతలు అంటారు. అంటే మనం ఇంట్లో వాడుకోము అక్షంతలని. నెంబర్ త్రీ వచ్చేసి రక్షా అక్షంతలు. రక్షా అక్షంతలు అంటే ఏంటంటే బియ్యము, సున్నము, సున్నము, కుంకుమ మూడు కలిపిన దాన్ని శ్వేత అక్షంతలు అంటాం. శ్వే పసుపు పసుపు సున్నం, బియ్యం ఆ మూడు కలిపినప్పుడు ఏమవుతాయంటే ఎర్ర కలర్ వస్తాయన్నమాట. ఇవి అక్షంతలు ఎర్ర కలర్లో ఉంటాయి. వీటిని రక్ష అక్షంతలు అంటాము. రక్ష అక్షంతలు ప్లస్ మనం పూజ గదిలో వాడిన అక్షంతలు రెండు పెట్టుకొని మనం ఎక్కడైనా బయటికి చాలా ఇంపార్టెంట్ వర్క్స్ కానీ లేదా ఏదైనా మాట్లాడేటప్పుడు కానీ అట్లా వెళ్ళినప్పుడు ఆ అక్షంతలు తీసుకొని మనం తలపై వేసుకున్నామంటే మనము దివ్యజంగా ఏ వర్క్ అయినా పర్ఫెక్ట్గా ఇంటికి తిరిగి వచ్చే విధంగా ఆ అక్షంతలు వాడతామన్నమాట. దిగ్విజయంగా పనులు పూర్తి అవుతాయి. చెప్పాలంటే మనం అక్షంతలు పూజ గదిలో ఈ అక్షంతలు, రక్ష అక్షంతలు, హరిద్ర రక్ష అక్షంతలు, హరిద్ర అక్షంతలు పెట్టుకుంటాం కదా, ఆ రెండు కలిపి ఎక్కడైనా బయటకు వెళ్ళేటప్పుడు వాడతాం కదా. మన పాదాలకి ఎవరైనా నమస్కరించినప్పుడు ఆ అక్షంతలతో మనము ఆశీర్వదించినా ఇంకా చాలా మంచిది. ఎందుకంటే రెండు కలపాలన్నమాట, ఒకటే వాడకూడదు. పూజా మందిరంలో ఓన్లీ చిత్రపటాలను అంటే పూజ ఫోటోలు మాత్రమే వాడాలి. ఎటువంటిది తల్లిదండ్రుల ఫోటోలు అంటే అంటే చనిపోయిన వాళ్ళు చనిపోయిన వాళ్ళ ఫోటోలు కానీ ఏమి వాడకూడదు. నెంబర్ వన్, ఓన్లీ చిత్రపటాలను మాత్రమే వాడాలి. ఇంకోటి, సపరేట్గా ప్రశాంతంగా ఉండే విధంగా చూసుకోవాలి. దైవారాధనకి ఒక ప్రశాంతమైన గదిని ఏర్పరచుకోవాలి. ఇంకొకటి, స్తంభం శిఖరం లేనిదే మన పూజా మందిరం. ప్లీజ్ ఈ వీడియో పూర్తిగా చూడండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ దొరికింది కదా. అలాగే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.